ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం మరోసారి చదవండి. ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం.
ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికయుంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిల్చును.
ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. నమ్మదగిన దేవుడు కీర్తనకారుడు అంటున్నాడు. కాబట్టి రాజు ఇంకొక పెద్ద రాజు యందు నమ్మిక ఉంచలే, లేదా రాజు ఇంకొక రాజు మీద కానీ నమ్మిక ఉంచలే. ఇక్కడ అంటున్నాడు, ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. ఇరవై ఆరవ అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం నాలుగవ వచనం, యెషయా ఇరవై ఆరు నాలుగు.
యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి.
యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. హల్లెలూయా. నిత్యాశ్రయ దుర్గం అంటే ఎప్పటికీ. బా ఏం ఏమి అద్భుతమైన వివరణ కీర్తన ఈ భక్తుడు వివరిస్తున్నాడు. నిత్యాశ్రయ దుర్గం అంటే ఎప్పటికీ, Trust in the Lord for ever, ఎప్పటికీ ఎప్పటికీ. For the Lord, the Lord is the rock eternal అంటే నిత్యత్వము లేదా యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. కాబట్టి నిత్యాశ్రయ దుర్గము, ఎప్పటికీ ఆశ్రయించగలిగిన దుర్గము, ఎప్పటికీ. అంటే ఈ భూమి మీద ఎప్పటికీ ఆశ్రయించేది ఏది లేదు. That is the truth. ఎప్పటికీ ఆశ్రయించేది ఏది లేదు. ప్రతిదీ కూడా టెంపరీ, ప్రతిదీ టెంపరీ. ఏదైనా సరే కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత దాటిపోతుంది. తల్లిదండ్రులు ఉన్నారు, కొన్ని రోజుల తర్వాత తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. సరే, భార్య భర్తలు ఎవడు ముందు రాలిపోతాడో అర్థం కాదు. సరే, అక్కడి నుండి అన్నదమ్ములు ఎవడు ముందు పోతాడో, తమ్ముడు ముందు పోతాడో అన్న ముందు పోతాడో తెలియదు. అలానే బంధువులు గిందువులు ఏది చూసినా సరే ఏది కూడా నిత్యాశ్రయ దుర్గము కాదు. ఏదైనా ఎప్పుడైనా జరగచ్చు. అయితే నిత్యాశ్రయ దుర్గము ఏమిటంటే, ఎవరంటే దేవుడు మాత్రమే. ఎప్పటికీ నువ్వు ఆశ్రయం కలిగి ఉండొచ్చు, ఎప్పటికీ. కాబట్టి మనము స్తుతించడానికి లేదా కృతజ్ఞత చెల్లించడానికి గల కారణం ఏమిటంటే నమ్మదగిన దేవుడు, నమ్మదగని మనము, అలానే నమ్మదగని లోకములో, అలానే ముంచే లోకములో. చాలాసార్లు ఇలా అంటుంటారు, నేను విన్నాను, బ్రదర్ ఆయన నమ్మాను, మిగతాది మీరు చెప్పాలి అంతే. నిట్ట నిలువును ముంచేశాడు, అడ్డంగా ముంచాడు, నిలువును ముంచేశాడు. ఎందుకని? నువ్వు నమ్మావు కాబట్టి. అది ఎంతోమంది చెప్తా ఉంటారు, నన్ను నేను నమ్మానండి, నన్ను ముంచేశాడు, నన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశారు. ఎవడైనా నిన్ను ముంచొచ్చు, ఎవడైనా నిన్ను మోసం చేయొచ్చు. మోసం చేసే, దగా చేసే ఈ లోకములో సోదరుడ సహోదరి, అతి శ్రేష్టమైన అతి విలువైన సత్యం ఏమిటంటే నమ్మదగిన దేవుడున్నాడు. నువ్వు ఎప్పుడైనా నమ్మొచ్చు, ఫర్ ఎవర్ అండ్ ఎవర్, నిత్యత్వము నమ్మొచ్చు.
ఎప్పుడు నిన్ను మోసం చేయడు. ఎవడు మోసం చేసినా సరే, ఎవడు నీ గోతులు తవ్వినా సరే, ఆయన నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఆయన నిన్ను ధైర్యంగా నిలి నిలబెడతాడు. ఆయన నిన్ను నడిపిస్తాడు. ఎప్పటి వరకు అంటే ఈ భూమి మీద ఆఖరి కొర ప్రాణం పోయేంత వరకు కూడా ఆయన నీతో ఉంటాడు, మనతో ఉంటాడు. నిత్యాశ్రయ దుర్గము, నిత్యాశ్రయ దుర్గము. అందుకోసమనే భక్తుడు ఆయన ఆశ్రయించాడు కాబట్టి నిరాశ, నిస్పృహ, డిప్రెషను, లేకపోతే భయము, ఆందోళన, ఏమైపోతుందో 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 ఆ ఆ ఫ్లక్చుయేషన్లో లేడు. ఎందుకు లేడంటే నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నాకున్నాడు, ఆయన నడిపిస్తాడు. దేవుని బిడ్డ, ఇలాంటి దేవుని కలిగిన మనము ప్రభుని ఆరాధించుకుని ఉండగలుగుతామా? కృతజ్ఞత చెప్పుకుని ఉండగలుగుతామా? ఇంత మంచి దేవుడు, ఇంత శ్రేష్టమైన దేవుడు, ఇంత నమ్మదగిన దేవుడు మనకు దొరికిన తర్వాత ఎలాగో నెమ్మదిగా ఉండగలము. కాబట్టి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని ఆరాధిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తాం.